కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో విఫలమైందని సత్తుపల్లి మాజీ ఎమ్మెల్యే Sandra Venkata Veeraiah విమర్శించారు. రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని గద్దెనెక్కిన కాంగ్రెస్ దాన్ని అటకెక్కించిందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేస్తే రేవంత్ సర్కార్ అన్నిటినీ కనుమరుగు చేస్తుందని ఆరోపించారు. ఉచిత ప్రయాణంతో గ్రామాల్లో బస్సులు తిరిగే పరిస్థితి లేకుండా పోయిందన్నారు. ఇక ప్రజల నుంచి ఇన్ని విమర్శలు ఎదుర్కొంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో రోజులు మనుగడ సాధించలేదన్నారు. ఖమ్మం జిల్లా తల్లాడ మండల కేంద్రంలో బీఆర్ఎస్ చేపట్టిన నిరసన కార్యక్రమంలో Sandra ఈ వ్యాఖ్యలు చేశారు.
వారు అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటింది. ఇప్పటికీ ఈ ప్రభుత్వం రైతు బంధు స్కీమ్స్ ని మరి ఏ విధంగా రెండు వేల ఇరవై మూడు యాసంగి సీజన్లో రెండు వేల ఐదు వందల రూపాయలు మనకు బాకీ పట్టడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఒక సీజన్కి ఏడున్నర వేలు, మరొక సీజన్కు ఏడున్నర ఏడు వేల ఐదు వందలు. అంటే ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్క రైతుకి మరి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఈ ప్రభుత్వం బాకీ పట్టడం జరిగింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సర కాలంలోనే ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల నూట పదిహేడు కోట్లు అప్పు తీసుకోవడం జరిగింది. మరి ఇంత అప్పు తీసుకోకుండా రైతాంగానికి కావాల్సిన సక్రమైన నాణ్యమైన విద్యుత్ ఇవ్వకుండా ఎవరి కోసం ఈ అప్పులు చేశారో రేవంత్ రెడ్డి గారి సర్కారు ప్రజలకు సమాధానం చెప్పాలి.